Everyone, welcome or welcome back to my YouTube channel. ఈ వీడియో అయితే a day in my life. Morning నుంచి వర్షం పడుతూనే ఉంది. చూస్తున్నారు కదా ఎన్ని పచ్చిమిర్చి ఉన్నాయో. రెడ్ కలర్లో వచ్చిన వరకు ఉంచాను, ఎంత బాగున్నాయో. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే గార్డెనింగ్ పిచ్చి ఉన్న వాళ్ళు అయితే ఏం చేస్తారు, డాబా పైకి వచ్చి ఇలా గార్డెన్ చూసుకుంటారు కదా. నేను కూడా అంతే. పచ్చిమిర్చి చూడండి రెడ్ అయ్యే వరకు ఉంచాను కదా, ఎన్ని ఉన్నాయో. ఈరోజు అయితే హార్వెస్ట్ చేసేస్తా. ఈ ఫ్లవర్స్ అన్నీ కింద నుంచి అయితే డాబా పైకి తీసుకొచ్చి ఫొటోస్ అయితే తీస్తున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇన్ని పచ్చిమిర్చి అయితే తెంపేశాను. ఇంకా మిగిలినవి కూడా తెంపేసుకుందాం, ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఎంత గ్రీన్గా ఉందో చూడండి. పెట్టేసి మిగతా అవైతే తెంపుతాను. కనిపిస్తున్నాయి కదా ఇవే. ఇవైతే గ్రీన్గా ఇంకా కొంచెం రెడ్ రెడ్ అయ్యే టైంలో ఉన్నాయి, అంటే రెడ్గా అయ్యే టైం వచ్చేసింది వీటికి. మళ్ళీ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇదిగోండి గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చి చూపిస్తాను నీట్గా. డాబా పై నుంచి కిందకు వచ్చి బ్రష్ అయితే చేశాను. దోశ విత్ కొబ్బరి చట్నీ అయితే తిన్నాను. అప్పటికి ఇంకా వర్షం పడుతూనే ఉంది. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇప్పుడు నైన్ అయితే అవుతుంది. అప్పటి వరకు వర్షం పడుతూనే ఉంది. అయితే పల్లెటూరులో జున్ను ఎలా చేస్తారో చూపిస్తాను రండి. జున్ను పాలు ఉంటాయి కదా, అవైతే ఇలా లోతైన గిన్నెలో తీసుకొని కొంచెం జస్ట్ కొంచెం వాటర్ వేసుకోవాలి. బెల్లం అయితే దానికి తగినంత బెల్లం వేసి కరిగించుకోవాలి మొత్తం. నేనేం చేశానంటే మా అమ్మకి వీడియో తీసానని చెప్పి చేయి తగిలించేటప్పటికి కొంచెం పాలు కింద నలిగిపోయినాయి. పాలనైతే తొక్కకూడదు అంటారు కదా, దాన్ని తుడిసేసి ఇంకా మళ్ళీ వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఇలా ఇడ్లీ పాత్ర ఉంది కదా, నా దగ్గర అయితే ఇడ్లీ పాత్ర ఉంది. మీ దగ్గర కొంచెం లోతైన గిన్నె ఏదైనా ఉంటే అందులో వాటర్ తీసుకొని ఇడ్లీ ఇడ్లీ పెట్టుకునేటప్పుడు ఎలా పెడతామో పాత్ర తీసుకొని దాంట్లో వాటర్ వేసి ఈ గిన్నె సరిపేటట్టు పెట్టుకొని ఇంకా కొంచెం ఇలాచీ పౌడర్, మిరియాల పొడి కూడా కొంచెం వేసుకోవచ్చు. మేమైతే జస్ట్ కొంచెం చిటికెడు పసుపు వేసాం. ఇంకా ఇలా అయితే ఉడికిపోయినట్టే జున్ను. తర్వాత నేనైతే మధ్యాహ్నం లంచ్గా జున్నే తినేసాను. ఇంకా స్టిచ్ చేసి అయితే చేశాను. రేపు ఒక ఫంక్షన్ ఉంది మాకు, దానికైతే నేను ఒక ఫ్రాక్ కుట్టుకుంటున్నాను. శారీని చున్నీ ఫ్రాక్ వచ్చేటట్టు కుట్టుకుంటున్నాను. చూపిస్తాను చూడండి. ఫ్రంట్ అయితే ఇలా మోడల్ పెట్టుకున్నాను కానీ సరిగ్గా అర్థం అవ్వట్లేదు. సో స్టిచ్ చేసాకైతే ప్రాపర్గా చూపిస్తాను చూడండి. ఇలా ఫ్రంట్ అయితే కొంచెం కట్ వర్క్ వచ్చేటట్టు పెట్టుకున్నాను. ఇలా మొత్తం అంతా ప్లెయిన్గా ఉందని చెప్పి ఒక ఫ్లవర్ ఫ్రంట్ వచ్చేటట్టు పెట్టుకున్నాను. కట్ వర్క్ పెట్టాను లైట్గా. అండ్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఫుల్గా. ఇంకా సాయంత్రం కల్లా స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. వర్షం కూడా ఇప్పుడే గ్యాప్ ఇచ్చింది, అందుకే కొంచెం వెలుతురు కూడా బాగా వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ పెట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకైతే తమ్నేల్లో చూసే ఉంటారు కదా ఆల్రెడీ. ఇప్పుడైతే బాగా క్లారిటీగా వచ్చింది కదా. ఇలా ఫుల్ స్లీవ్స్ పెట్టుకున్నాను. అలాగే డ్రెస్లో చున్నీ వచ్చింది కదా, అది వన్ సైడ్ are ఇలా మెడకి చుట్టేటట్టు చూపిస్తాను చూడండి, అలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్లవర్స్ అయితే ముందుకే వచ్చినాయి. బ్యాక్ సైడ్ అంతా ప్లెయినే మొత్తం. బ్యాక్ ప్యాటర్న్ అయితే జిగ్జాగ్ ప్యాటర్న్. ఇలా ఫుల్ స్లీవ్స్. నేను ఆడవాళ్ళకు ఉన్న అలవాటు ఏంటంటే రేపు ఊరు వెళ్తారంటే ఈ రోజే రెడీ అవుతారు కదా, అలాగే నేను కూడా అంతే.
ముందు ఎప్పుడో మా అమ్మ చెప్పింది, స్టిచ్ చేసుకో అమ్మ ఎప్పటికైనా యూజ్ అవుతుంది అంటే నేను వినలేదు. సారీ వేరే అక్కిచ్చింది లంగావాణి కుట్టమని. అంటే సారీతోనే లంగా అండ్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది బ్లౌజ్గా కుట్టేస్తే వాళ్ళంట సపరేట్గా వాణి కొనుక్కుంటారంట. ఇదైతే మంచి lemon yellow and dark green colour, కానీ వీడియోలో చాలా డిఫరెంట్ కలర్లో కనిపిస్తుంది. పైకి అయితే మంచి డార్క్ గ్రీన్ కలర్ వాణి అయితే తీసుకుంటానన్నారు, లేకపోతే మీషోలో ఆర్డర్ అయితే నన్ను పెట్టమన్నారు. ఏదో ఒక విషయం రేపు చెప్తానన్నారు. సో నేను అప్పుడు చూసుకొని మీషోలో అయితే ఆర్డర్ పెడతాను. అండ్ ఇది చూస్తున్నారు కదా, ముందు చూపించిన డ్రెస్ పైకి నా డ్రెస్ పైకి చున్నీ, ఒకే సారీతో డ్రెస్ అలాగే ఈ చున్నీ కూడా తీసాను. అండ్ నా దగ్గర కొంచెం లేస్ ఉంది, ఆ లేస్ని ఇలా రెండు వైపులు అటాచ్ చేశాను. చున్నీ చూసారు కదా, అలా మెడకి పట్టేటైనా వేసుకోవచ్చు, లేకపోతే ఒక వన్ సైడ్ వేసుకోవచ్చు. ఇలా లేస్ వల్ల హైలైట్ అయింది. మొత్తం అంతా వేసుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది, కానీ నా దగ్గర అంత లేదు, టైం కూడా లేదు. మీషోలో ఆర్డర్ పెట్టినా రాదు. ఈ lace cost one forty around nine meters ఎంతో వచ్చింది. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా నైట్ అయితే నాటుకోడి గుడ్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా సబ్స్క్రైబ్.